ప్రభుత్వ భూమిలో నిమ్మ చెట్లు సాగు చేస్తే వాటిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలే తప్ప వాటి ప్రాణాలు తీసే హక్కు ప్రభుత్వానికి ఎక్కడుందని వైకాపా వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి ప్రశ్నించారు. సైదాపురం పంచాయతీ పరిధిలోని గద్దల తిప్ప వద్ద రైతులు సాగు చేసుకుంటున్న నిమ్మ చెట్లను అధికారులు తొలగించడంతో ఆయన నాయకులతో కలిసి పరిశీలించారు. బాధితులను వారి ఇళ్ల వద్దకు వెళ్లి జరిగిన సంఘటన అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా నేదురుమల్లి రాంకుమార్ రెడ్డి మాట్లాడుతూ పేదలపై ప్రభుత్వానికి ఇంత కక్ష సాధింపు ఎందుకు అని సీఎంఓ కార్యాలయంలో పనిచేసే అధికారి పేరు చెప్పి కూటమి నేత కనుసన్నల్లో ఇదంతా జరిగిందని ఆరోపించారు.
ఇది ప్రభుత్వ భూమి కాదు అని ఎవరు అంటంలా. మేము సాగు చేసుకుంటున్నాము కష్టపడి, రాళ్లు రప్పలున్న దగ్గర నిమ్మ చెట్లు వేసి సాగు చేసుకుంటూ కష్టపడి నీరు తెచ్చాము, ఎరువులు వేసాము. కాయలు చూస్తుంటే నాకు అప్పుడెప్పుడు నిమ్మకాయలు మేము కూడా చేసాం, నేల మీద పడి ఉండే. ఎందుకు చేయాల్సి వచ్చింది ఈ పని? సడన్ గా ఇదేమన్నా హైవే ఏమన్నా పోతుంది ఇక్కడ, లేదా పారిశ్రామిక వాడలాగా ఏమన్నా ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్ అక్వైర్ చేసి పారిశ్రామిక వాడలు ఏమన్నా చేస్తున్నారా? దేనికోసం ఈ ప్రభుత్వం ఈ చర్యకి పూనుకుంది? ఎక్కడ మొదలైందయా అంటే పీజీఆర్ఎస్ లో ఒక వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు. నేను విన్నాను, మస్తాన్ మాట్లాడిన పీజీఆర్ఎస్ లో ఇచ్చాడు, దాని మీద మీరు రియాక్ట్ అయ్యారు. ఆయన వల్ల పక్కనున్న పొలాల్లో కూడా ఆయన వల్ల మాకు నీళ్లు వస్తున్నాయి, ఆయన మాకు అండగా ఉన్నాడు. అందుకని ఇక్కడ క్లియర్ గా అర్థం అవుతుంది, మస్తాన్ మీద యాక్షన్ తీసుకుంటే మిగతా వాళ్ళందరూ లైన్ లో పడతారు. మస్తాన్ చేసిన తప్పేందయా? ఇంకా ఇతరుల కన్నా కొంచెం కష్టపడి ఎరువులేసి నీళ్లు పారుదల చేసి అందరికన్నా చెట్లు ఇంకా బాగా ఏపుగా పెరిగి, వెంకటగిరి ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా చెప్పిన ఆయనకి ఏదో సందర్భంలో రాజీనామా చేస్తానంటే వద్దు, ప్రజలు గెలిపించారు, ప్రజలకు మంచి పని చేయండి అని, పట్టాలు ఇప్పించండి ఇక్కడ. అది చెప్తే ఎవరో అన్నారు. ఈ మధ్య ఆయన కూడా వచ్చి ఇది అన్యాక్రాంతం కానీ ప్రభుత్వం తీసుకోవడానికి లేదు, మైనింగ్ వాళ్ళకి ఇచ్చేది లేదు, పట్టాలు ఇప్పిస్తాను అని రామకృష్ణ గారు చెప్పారంట. నిజమేనా? మరొకసారి విన్నవించుకుంటుండా, పార్టీలకు సంబంధం లేదు. ఇక్కడ సాగు చేసుకునేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, తలా ఒక ఎకరా. ఎమ్మెల్యేగా మీరు కూడా రండి, పట్టాలు ఇప్పిద్దాం. దానికి క్రెడిట్ అంటారు, అంటే సాధించింది అని. ఆ సాధించింది మీరే అని పేరు కూడా మీరే తీసుకోండి, నాకు అక్కర్లా. కానీ వీరి కోసం మాత్రం నేను పోరాడతా. ఏ ఒక్కరిని ఇక్కడి నుంచి తొలగించడానికి లేదు, పోరాటం అయితే చేస్తా. అది గవర్నమెంట్ మీద లీగల్ గా కోర్టు ద్వారా. మీరు మాట ఇచ్చారు కాబట్టి రామకృష్ణ గారిని కూడా కోరుతుండా, మీరు కూడా చేయండి, ఇక్కడ ఉన్న వారికి న్యాయం చేయండి. ఆ రోజు నేను చెప్పింది ఇదే, మీరు ఇచ్చిన మాటే మళ్ళీ గుర్తు చేస్తుండా. ఇక్కడ వాళ్ళకి మీరు ఇస్తా అన్నారు, నేనైతే కోర్టు ద్వారా ఫైట్ చేస్తా. మంచి నిమ్మకాయలు చేసే పనులు ఇవి. వారం రోజులుగా చూస్తున్నారు. ఎవరు మాటకు మాట, రాజకీయాల్లో మాటకు మాట ఉంటది. ఎవరు తక్కువ మాట అన్నారు, ఎవరు ఎక్కువ మాట అన్నారు, ఏది రైట్ ఏది రాంగ్ పక్కన పెడదాం. నెల్లూరు జిల్లాలో ఇంటి మీద పడి ధ్వంసం చేయడం అనే సంస్కృతే లేదు. మరి ఆ ఫ్యామిలీ యొక్క అభిమానులు పోయారంట. అభిమానులు పోయి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క రూమ్ లో ఉన్న ప్రతిదీ ధ్వంసం చేస్తారు. అదే ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉంటే ఏమైందో ఊహించడానికి కూడా కష్టంగా ఉంది.